మనకు ప్రస్తావన వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. మీడియాకి ఒకటి జరిగింది, ఒక ఇన్సిడెంట్ జరిగింది అన్నప్పుడు అది వాస్తవమా అవాస్తవమా ప్రజలకు తెలియజేయడానికి చాలా రకాలుగా కూడా ఇన్వెస్టిగేషన్లో సర్వ హక్కులు ఉంటుంది మీడియాకి ఖచ్చితంగా. అందుకు ఆ కోణంలోనే ఎప్పుడైనా కానీ ఎక్కడికైనా వెళ్ళే అధికారం కూడా మీడియాకు ఉంటుంది. అది ఎవరిచ్చారు ఫుటేజ్ అనే దాని మీద మీరు క్వశ్చన్ చేస్తున్నారు, అది చాలా బాగుంది సార్. ఎందుకంటే ఎందుకు వెళ్ళింది, ఇది పోలీసుల దగ్గర ఉన్నది కదా అని చెప్పేసి మీరు అన్నారు.
అమ్మా మీరు కాదమ్మా, మీకు ఫుటేజ్ వచ్చిందమ్మా, మీరు వెంటనే ఏం చేయాలి?
అవును, ఇది
దేశం మొత్తం సంచలనం కలిగించిన కేసు కదా, దీని వెనక కొన్ని కోట్ల మంది క్రైస్తవుల మనోభావాలు ఉన్నాయి కదా. మీరు ఎస్పీనో ఐజీకో అది పంపించి ఇది నిజమేనా కాదా అని మీరు కన్ఫర్మ్ చేసుకొని టెలికాస్ట్ చేస్తే ఏ ఇబ్బంది లేదమ్మా.
అవును. ఇంకొక విషయం కూడా ఏంటంటే అది ఇచ్చేది కూడా ఎవరి దగ్గర ఉంటుంది?
అలా చేయలే.
సీసీ ఫుటేజ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది.
ఎవరి దగ్గర ఉంటుంది? మేము ఇవ్వలేదు అని ఆయన చెప్తున్నాడు ఐజీ.
ఓకే, అది రాకుండా ఇప్పుడు ఒక మీడియా వ్యక్తి అనే పర్సన్ వెళ్ళి కలిసేది ఫస్ట్ వాళ్ళని కలుస్తారు కదా సార్. వాళ్ళ దగ్గర నుంచే అన్ని ఆధారాలు సేకరిస్తాం, సేకరించిన తర్వాతే మేము పబ్లిష్ చేస్తాం.
మరి ఆయన ఏమన్నాడు?
అయితే
ఐజీ గారు ఏం చెప్తున్నాడు? అసలు ఆ వీడియో ఫుటేజ్ మా దగ్గర లేదు, మా దగ్గరికి రాకుండా మీ దగ్గరికి ఎట్లా వచ్చింది అని నోటీసులు పంపించారు.
ఇక్కడ ఇంకొకటి కూడా ఓకే
క్షమాపణ చెప్పాల్సిన అవసరం వచ్చింది కదా. ఇప్పుడు మీరు మీడియా తల్లి సూపర్, ఫోర్త్ ఎస్టేట్ మీరు, నేను కాదన్నాను. నాకు 3 ఛానల్స్ ఉన్నాయి, 3 ఛానల్స్ ఉన్నాయి నాకు కూడా. నేను కూడా కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉంటాను. కానీ ఒక వ్యక్తిని కించపరిచే హక్కు మీడియాకి ఎక్కడుందమ్మా? లేదు కదా, లేదు కదా.
లేదు, ఖచ్చితంగా లేదు, ఖచ్చితంగా లేదు.
ఈరోజు ఒక రోజంతా మీరు అతను తాగుబోతూ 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 బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం, బ్రేకింగ్ న్యూస్ అనుకుంటే జనాల మైండ్లోకి ఎక్కించి చివరిన ఒక 10 సెకండ్లు వీడియో పెడతారమ్మా, 10 సెకండ్లు క్షమించండి తప్పైంది అని.
అది వాస్తవం, అది వాస్తవము. మీరు చెప్పేదైతే నిజంగా మీరు చెప్పేదైతే నిజం, నేను చెప్పేది కూడా మీరు మాట్లాడేది నిజమే అంటున్నాను ఖచ్చితంగా. కాకపోతే ఇది బ్రేకింగ్ న్యూస్, ఒక తాగుబోతుగా మరణించాడు అనేది అది చాలా వరకు కూడా పొరపాటు, దానికి నేను ఒప్పుకుంటా.
ఇప్పుడు సరిదిద్దుకోలేని పొరపాటు చేసి
అయితే ఇక్కడ అనేది ఏంటంటే, అయితే ఇక్కడ ఒకటి సార్, ఏదైనా కానీ చాలా వరకు కూడా మీడియా ఈయన తాగే మరణించాడు అని నిర్ధారించలేదు ఎక్కడ.
నమ్ముతుంది, నిర్ధారించేది ఏముంది?
ఒకటి ఏంటంటే
అసలు పోస్ట్ మార్టం ఎందుకు మేడం? మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే మూలన కూర్చున్న ముసలోడు కూడా అర్థమైంది తాగి చచ్చిపోయిండని. మీడియా అలాగే చూపిస్తుంది కదా.
ఎందుకంటే తన ఫోన్లో నుంచి ట్రాన్స్లేషన్స్ జరిగాయి వైన్ షాప్ దగ్గర ఇప్పుడు.
ఫోన్ నా ఫోను నాకేదో జరిగింది, నేను లేను.
ఓకే, అయితే ఫోన్ని అదే ఇప్పుడు అదే కావాలి సార్.
కాదు మేడం, నాకేదన్నా జరుగుంటుంది, నేను లేను, నా ఫోన్ మీరు తీసుకుని ఆడకూడదా?
ఎందుకంటే నేను అడిగేది కూడా అదే అడుగుతున్నాను సార్. అంటే ఆ విధంగా కూడా మీకు అనుమానాలు ఉన్నాయా?
అనుమానం ఉంది మేడం.
ఇప్పుడు ఆ ఫోన్ది కూడా ఇప్పుడు అంత హాట్ టాపిక్ అవుతుంది కాబట్టి
అవును, అనుమానం ఉంది, నేను అందుకే అంటున్నాను. అది పూర్తి వివరాలు ఎవరు చెప్పాలి? దర్యాప్తు అధికారులు చెప్పాలి. మీకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళిన రోజే అడిషనల్ ఎస్పీ గారి దగ్గర కూర్చొని మాట్లాడాను.
వాళ్ళని ఎప్పుడైనా మీరు కాంటాక్ట్ అయ్యారా సార్? మరి వాళ్ళు ఏం చెప్తున్నారు సార్?
అంటే మేము దర్యాప్తు చేస్తామని అన్నారు. మొదటి రోజు నేను చేసిన రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళగానే నేను చేసిన మొదటి పని అడిషనల్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను.
ఎస్.
పోలీస్ డిపార్ట్మెంట్ ముందు కూర్చొని నాకున్న ప్రతి ప్రశ్నను నేను లేవనెత్తాను, అడిగాను. నెక్స్ట్ అమ్మా, ఇది నేను పర్సనల్గా తీసుకోవడం కనుక రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, ప్రవీణ్ పగడాలని మేము పరాయి వ్యక్తి అనుకోవట్లే, క్రైస్తవ సమాజం అంతా కూడా అతన్ని కుటుంబ సభ్యుడిగానే చూస్తోంది, ఇది ఒకటి.
అవును.
రెండవది ఏంటంటే, ప్రవీణ్ పగడాల చనిపోయాడు, నెక్స్ట్ నువ్వే అని పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది నా మీద సోషల్ మీడియాలో, నెక్స్ట్ అజయ్ బాబు అని.
అవును అవును అవును.
మరి ఇప్పుడు అందరికంటే ఎక్కువగా ఆ కేసు విషయంలో నాకు ఆసక్తి ఉండకుండా ఎలా ఉంటుంది? అసలు చేసింది ఎవడు, నెక్స్ట్ నన్నే అంటున్నారు, ఎవరున్నారు దీని వెనకాల తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుందా?
ఓకే. అవును, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే
అదే పని చేస్తున్నాను నేను. ఇప్పుడు నన్ను బెదిరిస్తే ఎట్లా?
అంటే ఇప్పుడు మీకు
అజయ్కి సిట్ నోటీసులు ఇవ్వాల్సి, అజయ్ని నోటీసులు ఇచ్చి పిలిపిస్తాం, అజయ్కి గట్టిగా బుద్ధి చెప్పాలి.
అంటే నెక్స్ట్ టార్గెట్ మిమ్మల్ని పెట్టారా అనుకోవచ్చా?
క్రైస్తవ సమాజాన్ని అడగండి, ఎవరో చెప్తారు కదా వాళ్ళు. ఇప్పుడు హమారా ప్రసాద్ పేరు మీరు వినే ఉంటారు,
అవును.
బహుశా బార్ షాప్లో కూర్చొని రాసినట్లున్నాడు. నోటికొచ్చిందంతా రాసి ప్రవీణ్ గారి గురించి, నెక్స్ట్ కత్తి మహేష్ గురించి రాసి నెక్స్ట్ చచ్చేది నువ్వేరా అని పెట్టాడు తన యూట్యూబ్ కమ్యూనిటీలో, ఫేస్బుక్లో డైరెక్ట్గా.
ఓకే,
నేను ఇంకా చాలా విషయాలు మీతో చెప్పాలి. అసలైన నా అనుమానం మీతో నేను చెప్పింది మీరు వినాలి ఖచ్చితంగా. రెండో విషయం ఏంటంటే, ఎవరో బీజేపీ నేత ఒకతను చిన్న తరని నెక్స్ట్ చచ్చేది అజయ్ గాడే అని పెట్టాడు.
ఖచ్చితంగా వింటాను.
ఇట్లా కొన్ని లెక్కలేనన్ని మెసేజ్లు వాళ్ళ వీడియోల క్రింద, వీడు చావాలి వీడు చావాలి అని. నేను చేస్తే ఏమొస్తుంది? నా భార్య విధవరాలు అయితే తప్ప నీకేమన్నా వస్తుందా? నన్ను చంపి ఏం తీసుకుపోతావు? నా ఆస్తులు ఏమన్నా వస్తాయా నీకు? లేదు కదా. ఇక ఇది హత్య అని మీరు ఎట్లా అనుకుంటున్నారని మీరు అన్నారే, ఎదురులేని సమాధానం ఒకటి చెప్తాను నేను చూడండి. డెడ్ బాడీ దొరికింది, ఆయన్ని మార్చరీకి తీసుకొచ్చారు. హత్య అని క్రైస్తవులు అనుకుంటున్నారు, యాక్సిడెంట్ అయి ఉండొచ్చని పోలీసులు అనుకుంటున్నారు.
అవును.
మీడియా మొత్తం గందరగోళంగా ఉంది. అసలు ఏం జరిగిందో ఎవరికి తెలియదు నరమానవుడికి. కానీ హైదరాబాద్ నుంచి సోషల్ మీడియా వేదికగా అనరాని మాటలంటూ వాడు బాగా మందు దాగి యాక్సిడెంట్ చేసుకొని చచ్చాడు, రేపు పోస్ట్ మార్టంలో కూడా అదే వస్తుంది చూసుకోండి అని రాశారు. అసలు అప్పటికి సీసీటీవీ ఫుటేజ్ లేవు, ఆయన షాప్ కాడికి వెళ్ళింది లేదు, మందు అన్న టాపిక్ లేదు, అసలు ఆయన ఒక దైవజనుడు.
ఓకే
ఖచ్చితంగా పోస్ట్ మార్టం గురించి మాట్లాడారు వీళ్ళు. ఆ రిపోర్ట్లో మందు తాగాడని వస్తుంది చూసుకోండి అని హమారా ప్రసాద్ మాట్లాడాడు, కరుణాకర్ సుగ్గున మాట్లాడారు, వాళ్ళ టీం మొత్తం మాట్లాడారు. ధర్మ మార్గం పేరుతో మాట్లాడే భాస్కర్ రాజు అయితే వాడు మందు తాగాడో డ్రగ్స్ తిన్నాడో ఎవడికి తెలుసురా అనుకుంటూ మాట్లాడాడు. నేను అంటున్నాను, వాళ్ళ మాటలను కన్ఫర్మ్ చేస్తూ ఈరోజు మందు వీడియోలు బయటకు వస్తా ఉన్నాయి. ఎట్లా సాధ్యం అంటున్నాను నేను.
ఓకే.
మీకేమన్నా చెప్పాడా?
ఆయన మీరు ఎప్పుడైనా బార్లో కూర్చొని కలిసి మందు తాగారా? ఆయనకి ఎప్పుడైనా మీరు మందు సీసాలు సరఫరా చేశారా? ఆయన మందు తాగుతాడా ఆయన భార్యకే తెలియదు, మీకెలా తెలుసు?
అంటే నాకు ఒక చిన్న అనుమానం ఉంది సార్ ఇక్కడ.
చెప్పండి ప్లీజ్.
ఏం అనుమానం ఉందంటే, నేను మొన్న ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన రోజు ఒక అనాలిసిస్ చేశాను. అనాలిసిస్ చేసే తరుణంలో ఒక పాస్టర్, అంటే పాస్టర్ పేరు ఇప్పుడు మీడియా ముఖంగా నేను బయట పెట్టను, కావాలంటే మీకు తర్వాత కూడా చెప్తాను, ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, వినండి. వాళ్ళని ఫోన్ లైన్లోకి నేను తీసుకున్నాను. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, నేను క్లియర్గా అడిగాను వాళ్ళని, ప్రవీణ్ గారికి మందు తాగే అలవాటు ఉందా? ఎందుకంటే చాలా ప్రసంగాల్లో కూడా ప్రస్తావించారు, మందు అనేది తాగకూడదు, ఒక క్రిస్టియన్ అనేది ఉంది, డ్రగ్స్ అంటే మత్తు పదార్థాలకు అలవాటు పడకూడదు అని చెప్పేసి తను చెప్పడం కూడా జరిగింది. అలాంటిది మరి ప్రవీణ్ గారికి మందు అలవాటు ఉందా? ఎందుకంటే మందు తాగే తూలుతూ బండి నడుపుతున్నాడు అని చెప్పేసి ఫుటేజ్ బయటకు వస్తుందండి అని చెప్పేసి అడిగాను. అడిగితే తను ఒక మాట చెప్పారు, కొన్ని చెప్పారు నాకు ఆధారాలు కూడా. తను కూడా ఏమన్నాడంటే, అనుమానం ఇది ఖచ్చితంగా హత్య జరిగి ఉంటుందని అంటున్నాము, కానీ ప్రవీణ్ గారు ఎప్పుడైనా కానీ సువార్త ప్రకటించే అంతసేపు మందు జోలికి వెళ్ళడు, తర్వాత మాత్రము సాయంత్రం అంటే నైట్ పూట ఎవరైనా కానీ తీసుకొని వాళ్ళు లేరమ్మా, అప్పుడు కాస్తో కూస్తో తీసుకుంటాడే తప్ప అంతకు మించి తీసుకోడు, అంత అంటే సువార్త ప్రకటించిందాక తను తీసుకోడు అని చెప్పాడు. ఇది నేను స్వయాన మీకు పంపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు మీకు ఇన్ని అనుమానాలు వస్తున్నాయి కదా సార్, ఒక మీడియా వాళ్ళు ఆ ఆధారాలు ఎందుకు బయట పెడుతున్నారంటే తనకు అలవాటు ఉంది, మందు అనేది బయటకు వస్తుంది కాబట్టి.
ఒకవేళ మీరన్నదే కొంచెం సేపు మీరు చెప్పింది అతను వెలిబుచ్చినటువంటి అనుమానమే నిజం అనుకుందాం.
ఇంకొకటి తను కూడా కొన్ని చెప్పాడు, అంటే ఇక్కడ షూ మార్ట్ ఉంది తన చెస్ట్ మీద అని.
నన్ను అవి వదిలేసేయండి మేడం, షూమాట దుబ్బ అవి వదిలేసేయండి. కొంచెం సెన్స్ ఉపయోగిద్దాం, సిక్స్ సెన్స్ కాదు కామన్ సెన్స్ వాడదాం. నేనున్నా మేడం, నేనున్నా, నన్ను ప్రేమించే వాళ్ళు అభిమానించే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
రహస్యంగా మందు తాగే అలవాటు ఉందనుకోండి నాకు కొంచెం సేపు అనుకోండి, మన నా భార్యకి బిడ్డలకి తెలియకుండా నేను మందు తాగుతున్నా అనుకోండి. సొసైటీలో బాగా ఆస్తిపరుణ్ణి, నాకు కంపెనీలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా నాకు అభిమానులు ఉన్నారు అనుకోండి.
అవును
కొంచెం సేపు నాకు అంత సీన్ లేదు, జనాలు నన్ను ప్రేమిస్తున్నారు.
అవును అవును.
అట్లాంటప్పుడు రోడ్డు మీద వెళుతూ వెళుతూ నాకు మందు తాగాలనిపించింది, డిప్రెషన్ తట్టుకోలేకపోయా. వెంటనే 1,00,000 రూపాయలైనా నాకు వెంట్రుకతో సమానం అన్నోడు నేను చేస్తానమ్మా, ఏదైనా ఒక హోటల్ బుక్ చేసుకుంటాను.
అవును.
హోటల్లోనికి వెళ్ళి వెయిటర్కి 1000 2000 ఇచ్చి నాకు కావాల్సిన మందు తెప్పించుకుంటాను. ప్రశాంతంగా సైలెంట్గా కాలు మీద కాలేసుకొని తాగి మత్తు దిగేదాకా అక్కడ పడుకొని అఫీషియల్గా వెళ్ళిపోతాను. రోడ్డు పక్కన లిక్కర్ షాప్ దగ్గరికి వెళ్తానా? కనపడ్డ లిక్కర్ షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని పోతా ఉన్నానా? ఆయన ఏమన్నా గుడ్లు కాసుకున్నాడా మేడం? ఆయన
ఓకే.
మీరు చెప్పింది కరెక్టే. నేను ప్రవీణ్
అందుకే నాకు ఆ చిన్న అనుమానం కూడా నాకు క్లారిటీ రావాలని.
కుమార్ గారి దేవుడు అని నేను అనట్లా, కానీ అతని స్థాయిని గుర్తించండి దయచేసి.
ఓకే.
అది ఎట్లా పాసిబుల్ అంటున్నాను నేను.
అందుకే సార్ ఎందుకు కూడా అందుకే మరి కొంతమంది క్రిస్టియన్సే చెప్తూ ఉన్నారు కదా సార్, తనకు అలవాటు ఉంది అంటే ఎక్కడ అనుమానం వచ్చిందంటే తను జర్నీ చేస్తున్నారు కదా, అలసిపోయి ఏమన్నా మందు తీసుకొని ఉంటారు అనే అనుమానం వీళ్ళు చెప్పే ఆధారాల వల్లే వస్తుందన్నట్టు.
ఏ అమ్మా ఇప్పుడు భయం అమ్మా అట్లన అమ్మ మీరు ఇప్పుడు ఎవరైతే చెప్పారో ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి చెప్పమనండి వాళ్ళని.
ఓకే,
అదే మాట ధైర్యంగా.
ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఆయన డైరెక్ట్గా నేరుగా కూడా అక్కడికి వెళ్ళాడంట, ఏది తన మరణం జరిగిన ప్లేస్కి.
తల్లి నేను ఒక విషయం చెప్తున్నానమ్మా, అంట అన్నదానికును వచ్చాడు అన్నదానికి చాలా దూరం ఉంటుందమ్మా.
ఎస్.
3 రోజులు అక్కడే ఉన్నాను, ఇది కన్ఫర్మ్ స్టేట్మెంట్. ఇది అక్కడే ఉన్నాడంట అంటే అనుమానం అది.
ఎందుకంటే మేము లైవ్గా కూర్చోలేదు కాబట్టి ఫోన్ లైన్లోకి తీసుకున్నాం కాబట్టి.
అమ్మ నన్ను ఒక మాట చెప్పనండి, ఆయన రా అమ్మ నేను ఒక మాట చెప్తానమ్మా. ఇవాళ నోటుకొచ్చినట్లుగా మాట్లాడే ముందు ఆయన గురించి మిమ్మల్ని అనట్లేదు తల్లి, తప్పుగా అనుకోకండి, ఆయనతో చెప్తున్నాను.
అయ్యో.
అదే విషయం వచ్చి మీడియా ముందు చెప్పమనండి. మరి ఆయన ఫ్యామిలీ ఫ్రెండా, లేకపోతే కో పాస్టరా, ఆయన కలిసి ఎప్పుడైనా తాగారా, లేకపోతే ప్రవీణ్ పగడాల గారు తాగుతుంటే ఆయన ఎప్పుడైనా మందు తీసుకొచ్చి ఇచ్చాడా, లేకపోతే ఏమన్నా స్టఫ్ తీసుకొచ్చి ఇచ్చాడా, తెలియాలి కదా మనకు కూడా.
ఓకే.
తెలిస్తే అసలు ఈ గొడవ ఉండదుగా. అన్న ఆధారాలు పెట్టుకొని దొంగతనంగా ఫోన్లో మాట్లాడడం ఎందుకు, ఎదురుగా రావచ్చు కదా డైరెక్ట్గా, అంతే కదా మేడం.
ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఇంత పోరాడుతున్నారు క్రైస్తవులు కదా, ఎందుకంటే మాకు న్యాయం కావాలి, తనను హత్య చేశారు అని చెప్పేసి మీరు పోరాడుతున్నారు.
ఇప్పుడు మేడం ఆయన చనిపోవడం ఒక్కరితోనే ఆగదు మేడం.
అదే అంటున్నాను సార్,
ఆ తర్వాత చాలా చాలా ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఇది కుట్ర అయి ఉంటే, లేదు నిజంగా యాక్సిడెంట్ అనుకోమ్మా, ఆయన తలరాత మా కర్మ ఇంతే అని అనుకుంటాం, వదిలేస్తాం.
అదే అంటున్నాను, అదే అంటున్నాను. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు సార్ బయటికి రావట్లేదు?
అది మీరు ఎస్పీ గారిని, ఐజీ అశోక్ గారిని అడగాలి. ఎందుకంటే ఎంత చిన్న వ్యక్తి అయినా ఎంత పెద్ద వ్యక్తి అయినా పోస్ట్ మార్టం రిపోర్ట్ 2-3 రోజుల్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, మరి బయటికి రావట్లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎంత రచ్చ జరుగుతుంటే టీవీలు పెట్టుకొని చూస్తున్నారు పోలీసులు. కన్క్లూజన్కి వచ్చేసారా లేదా జనాలు? కన్క్లూజన్కి వచ్చుంటారా? అప్పుడు చెప్దాం పోస్ట్ మార్టం రిపోర్ట్. మరి ఈ లోపు మాకు అనుమానాలు ఉన్నాయిగా, అనుమానాలు ఉంటే మోసుకొని ఉండండి. మీరు కానీ ఎక్కువ మాట్లాడితే జనాల్ని పోర్ట్రేట్ చేస్తున్నారు, జనాల్ని మీరు మభ్య పెడుతున్నారని చెప్పి కేసులు పెడతామని నోటీసులు పంపే పనిలో ఉన్నారు పోలీసులు.
ఓకే.
మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, పోలీసు వ్యవస్థను మేము నమ్ముతున్నాం, గౌరవిస్తున్నాం. ప్రెస్ మీట్ పెట్టి చెప్పేయండి, ప్రవీణ్ గారు మందు తాగారు, ప్రవీణ్ గారు యాక్సిడెంట్లో ఇట్లా చచ్చిపోయారు, ఇవిగో ఆధారాలు, బయటపడరాదండి. ఎవడన్నా వద్దన్నాడు మిమ్మల్ని?
ఓకే.
మాకు నమ్మకం లేదు. మీరు ఆయన ఇంతవరకు చూపించలే, ఆయన వేసుకున్న బట్టలు ఆ హెల్మెటే చూపెడుతున్నారు. ఆయనని మాకు నమ్మకం లేదు, ఒక్కొక్క చోట ఒక్కోలాగున్నాడు.
ఓకే. ఓకే.
మేము అప్పుడు ఏం చేస్తామంటే మాకున్న అనుమానాలతో మరొక చోటకి వెళ్తాం ఎంక్వైరీ కోసం. మేము మిమ్మల్ని ఏమైనా కొడుతున్నామా?
ఇప్పుడు మీరు అడుగుతున్నది ఏంటంటే తను పార్క్లో కూడా రెస్ట్ తీసుకున్నారు అంటున్నారు. ఆ రెస్ట్ తీసుకునే సమయంలోనైనా హెల్మెట్ తీసే ఉంటారు ఖచ్చితంగా.
మీరు చెప్పండి, నేనంటాం కాదు.
మీరు అన్నదైతే లాజికే, ఎందుకంటే అది వాస్తవమే. అంతసేపు ఎవరు కూడా హెల్మెట్ పెట్టుకొని ఒక పార్కులో కూర్చొని సేద తీరరు. అది
ఇప్పుడు మీకు నాకే ఇన్ని అనుమానాలు ఉంటే పోలీసులకి ఎన్ని రావాలి అనుమానాలు?
అదే అందుకు మీరు ఎక్కడైనా సరే
ఇప్పుడు ఎప్పుడైతే మేడం, ఎప్పుడైనా ఇది మామూలుగా జరిగింది, మామూలుగా చనిపోయిండు అని మైండ్ ఒకసారి ఫిక్స్ అయితే ఇంకెలాంటి ఆధారాల కోసం మైండ్ ఎతకదు. కానీ అది హత్య అన్న అనుమానం వచ్చినప్పుడు వేట కుక్కలు తిరిగినట్లుగా తిరుగుతారు.
ఇక్కడ మీకు 100 రకాల అనుమానాలు ఉన్నాయనేది కూడా మాకు అర్థమైపోయింది, కాదనట్లేదు.
ఉన్నాయి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.